నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మిత్రులారా, నలుడు ఈ విధంగా ఋతుపర్ణ మహారాజు దగ్గర ఆశ్రయం పొందగా చేది దేశంలో దమయంతి ఆశ్రయం పొందింది. ఈ విధంగా వాళ్ళిద్దరూ కూడా ఆశ్రయాలు పొందినప్పటికీ కూడా ఒకళ్ళొకళ్ళు అనుక్షణం తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నారు. నలమహారాజు దమయంతి ఎక్కడుందా అని బాధపడుతూ ఉంటే, దమయంతి నలమహారాజు ఏం చేస్తున్నాడని బాధపడుతూ ఉంది. ఈ యొక్క రాజ్యం కోల్పోయినటువంటి నలమహారాజు భార్యతో సహా ఎక్కడికో వెళ్ళిపోయాడు అని తెలుసుకున్నటువంటి భీమరాజు గారు, అంటే దమయంతి యొక్క తండ్రి, అనేక మంది బ్రాహ్మణులను దూతలను నాలుగు దిక్కులకు పంపించాడు వాళ్ళని వెతుక్కుని రమ్మని. వాళ్ళని కనుక తీసుకొస్తే వాళ్ళకి అనేక రకాల అగ్రహారాలు, పెద్ద పెద్ద పట్టణాలు వాళ్ళకి దానంగా ఇస్తాను, వాళ్ళకి యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చినా కానీ 1000 ఆవులను ఇస్తాను అని ప్రకటన చేసి అన్ని దేశాలకి మనుషులను పంపించాడు. అప్పుడు సుదేవుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఒక సందర్భంలో ఈ యొక్క చేదిపురానికి వచ్చాడు. చేదిపురంలో ఎవరున్నారు? దమయంతి షెల్టర్ తీసుకుని ఉందన్నమాట. అక్కడికి వచ్చినప్పుడు సునంద పక్కన ఉన్నటువంటి దమయంతిని గుర్తుపట్టాడు. సునంద ఎవరు? రాజమాత యొక్క కుమార్తె. ఆ సునంద యొక్క చెలికత్తెగానే కదా ఉంది దమయంతి. ఆ సునందాదేవి పక్కన ఉన్నటువంటి ఈ యొక్క దమయంతిని చూసి గుర్తుపట్టాడు. అప్పుడు దమయంతి దగ్గరికి ఆ బ్రాహ్మణుడు వెళ్ళి, నీ సోదరుడి మిత్రుడు అనేటువంటి సుదేవుణ్ణి నా పేరు సుదేవుడు అని చెప్పనేసేసి అక్కడ భీమరాజు గారి యొక్క క్షేమ సమాచారాలన్నీ కూడా, అలాగే ఆమె పిల్లల యొక్క క్షేమ సమాచారాలు ఆమెకు తెలియజేసి చెప్పినప్పుడు ఆమె కూడా సుదేవుని గుర్తించి, ఓహో మీరా, గుర్తుపట్టానండి, బాగున్నారా, ఎలా ఉన్నారని ఒకటే కళ్ళమ్మ నీళ్లు గారుస్తూ ఉంది. అప్పుడు ఈ యొక్క సునందాదేవి ఎవరైతే ఉందో ఆమె చూసి ఆశ్చర్యపోయి, ఎప్పుడూ కూడా ఎవరితోటి పరపురుషుడితో మాట్లాడనని చెప్పి ప్రతిజ్ఞ చేసింది కదా దమయంతి, ఇప్పుడు అతనితో మాట్లాడుతోంది అంటే ఏదో జరిగింది, బహుశా అతడికి ఆమెకు తెలుసేమో అని రాజమాతను పిలిచి ఆ విషయం చెప్పింది సునంద. చెప్పగానే అప్పుడు ఈ యొక్క రాజమాత అప్పుడు చెప్పగానే ఈ రాజమాత ఆ సుదేవుని పిలిచి, ఈవిడ ఎవరి భార్య, ఎవరి కూతురు, వాళ్ళ నుంచి ఎలా దూరం అయింది అని అడిగింది. అడిగినప్పుడు అప్పుడు బ్రాహ్మణుడు అన్నాడు, ఈమె ఎవరో కాదమ్మా, భీమరాజు గారి కుమార్తె అయినటువంటి దమయంతి, జరిగిందంతా ఇలా జరిగింది, ఇది పరిస్థితి, ఈమె దేశాలు బట్టి పోయి చివరికి ఇక్కడ చేరింది, ఈమె కనుబొమ్మల మధ్యలో పద్మాకారంలో ఒక పుట్టుమచ్చ ఉంది, ముఖమంతా మగిలితో కప్పబడినందువల్ల అది కనిపించట్లేదు అని చెప్పి, అది ఐశ్వర్య సూచనగా బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి చిహ్నం అది, దాన్ని బట్టి నేను ఆమెను గుర్తుపట్టానంటే వీళ్ళు మేము ఎప్పుడు గమనించలేదా దీన్ని అని చెప్పనేసేసి ఆ మకిలిని తుడిస్తే పద్మాకారంలో ఒక పుట్టుమచ్చ కనపడింది ఆమె నుదుటి మీద. అప్పుడు చూడగానే ఈ సునందాదేవి ఆ రాజమాత కూడా కళ్ళమ్మటి నీళ్లతోటి ఈ యొక్క దమయంతిని కౌగిలించుకుని కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. అప్పుడు రాజమాత అంది దమయంతోటి, అమ్మా, మీ అమ్మ నాకు సోదరి, నేను నీ తల్లి కూడాను దశర్ణ దేశపు రాజు అయినటువంటి సుధాముడి కుమార్తెలము. నన్నేమో వీరబాహు అనేటువంటి దేశపు రాజుకి, నీ తల్లిని భీముడు అనేటువంటి రాజుకి ఇచ్చాడు. ఈ విధంగా నేను నీకు పెనతల్లిని అవుతానమ్మా, ఈ విధంగా నేను పెనతల్లిని అవుతానమ్మా. ఈ ఇల్లు కూడా నీ ఇల్లు లాంటిదేను, ఈ ఇల్లు కూడా నీ ఇంటి లాంటిదేను అని చెప్పనంది. అప్పుడు దమయంతి చాలా సంతోషంతో నమస్కరించి, మన బాంధవ్యం తెలియకపోయినప్పుడు కూడా నేను ఇక్కడ చాలా కాలం సుఖంగా ఉన్నానమ్మా, నాకు అనుజ్ఞ ఇవ్వు, ఇంకా నేను మా పుట్టింటికి వెళ్తాను, నా బిడ్డలు కూడా అక్కడే ఉన్నారు, నా తండ్రి అక్కడే ఉన్నాడు, నన్ను ఎంత తొందరగా వీలేదు అంత తొందరగా విదర్భ రాజ్యానికి పంపించమ్మా అని అడిగింది. అప్పుడు ఆమె సంతోషంతో పెద్ద పల్లకి ఒక పరివారం ఏర్పాటు చేసి దమయంతిని విదర్భ దేశానికి శీఘ్రంగా పంపించే ఏర్పాటు చేసింది. ఆ విధంగా దమయంతి తన పుట్టింటికి చేరి తన పేరెంట్స్ తల్లిదండ్రులను కలిసి చాలా సుఖంగా ఉంది. అప్పుడు ఆమె తన తల్లిదండ్రులతో ఆ మాట చెప్పింది, నేను ప్రాణాలతో ఉండాలంటే నలుడిని వెతికించండి అంది. అప్పుడు తల్లిదండ్రులు ఆలోచించి అనేక మంది బ్రాహ్మణులను అన్ని దిక్కులకి పంపించాడు భీముడు. ఇలా చేసిన తర్వాత ఆ బ్రాహ్మణులందరూ కూడా ఈ యొక్క నలమహారాజుని వెతికేందుకు బయలుదేరే ముందు దమయంతి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అమ్మ మేమందరం బయలుదేరుతున్నాం తలావ దిక్కు, వెళ్ళినప్పుడు మేమేం చేయాలి అన్నారు. అన్నప్పుడు దమయంతి ఏం చేయాలని చెప్పింది ఏంటంటే, ప్రతి చోటకి వెళ్ళండి, 10 మంది కలిసే చోట ఒక మాట అనండి, ఒక అనౌన్స్మెంట్, ఓ జోదరి, ఓ జోదరి, నీ అంటే ఇష్టపడేటువంటి నీ ప్రియురాలను విడిచిపెట్టి సగం వస్త్రం చింపుకుని ఎక్కడికి వెళ్ళిపోయావు? నువ్వు ఏ స్థితిలో ఆమెను విడిచిపెట్టావో అదే స్థితిలో ఆమె ఉండి దుఃఖిస్తూ నీ కోసం వేచి ఉంది అని అనండి. ఈ స్టేట్మెంట్ ప్రతి చోట ఇదే స్టేట్మెంట్ ఇవ్వండి. ఎవడన్నా ఈ మాటలు విని ఏదైనా రెస్పాండ్ అయినా, వాడు ఎలా ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఇమ్మీడియట్గా నాకు వచ్చి చెప్పండి అని చెప్పనేసి దమయంతి ఆ బ్రాహ్మణులందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఆ విధంగా వాళ్ళందరూ కూడా అనేక దేశాల్లో తిరుగుతూ ఇదే స్టేట్మెంట్ ఇస్తూ తిరుగుతూ ఉన్నారు. కొంతకాలానికి పర్ణాదుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు దమయంతి దగ్గరికి వచ్చాడు. వచ్చి, రాజపుత్రి, నేను అయోధ్య వెళ్ళానమ్మా. అయోధ్యలో ఋతుపర్ణ మహారాజు దగ్గర ఒక రథసారథి ఉన్నాడు. వాడు పొట్టి చేతులతో వికృతంగా ఉన్నాడు. వాడి పేరు బాహుకుడు. నేను ఈ మాటలు నువ్వు చెప్పినటువంటి స్టేట్మెంట్ ఇస్తున్నప్పుడు అతడు ఒక మాట అన్నాడు, కష్టాల్లో ఉండి సరిగ్గా బుద్ధి పని చేయని స్థితిలో ఉన్నటువంటి భర్త యొక్క చేసినటువంటి చేష్టలని ఉత్తమ స్త్రీలు కోపించరు ఆ సందర్భంలో అని అన్నాడమ్మా. ఇంకా ఏవో అన్నాడు, నాకు ఎందుకో డౌట్ వచ్చి నీ దగ్గరికి వచ్చాను ఈ విషయం చెప్పడానికి అన్నాడు. తన తల్లి దగ్గరికి వెళ్ళింది వెంటనే దమయంతి. నన్ను ఎట్లాగైతే సుదేవుడు తీసుకొచ్చాడో అదేవిధంగా అయోధ్య నుంచి నలుడిని కూడా తీసుకురావాలి, నాకెందుకో డౌట్ కొడుతోంది అని చెప్పనేసేసి ఈ యొక్క దమయంతి తన తల్లి అనుమతి, తండ్రికి తెలియదు ఈ విషయం. ఈ విషయం భీమరాజు గారికి చెప్పలా, కేవలం తల్లికి మాత్రమే చెప్పుకొని ఆ దమయంతి ఆ సుదేవుడు అనేటువంటి బ్రాహ్మణుని పిలిచి, ఓ సుదేవా, నువ్వు వెంటనే బయలుదేరి ఋతుపర్ణుడి యొక్క రాజ్యానికి వెళ్ళు.
నువ్వేం చెప్పాలంటే ఆ ఋతుపర్ణుడికి ఒక కమ్యూనికేషన్, నలుడు జీవించి ఉన్నాడో లేదో తెలియదు, దమయంతి సెకండ్ మ్యారేజ్ చేసుకుంటుంది, మళ్ళీ పెళ్లి చేసుకోబోతోంది, రాజపుత్రులందరూ వస్తున్నారు, రేపే స్వయంవరము, నువ్వు కూడా తప్పకుండా బయలుదేరి రావాలి అని చెప్పని ఇంటిమేషన్ రిక్వెస్ట్. దయచేసి ఈ ఇంటిమేషన్ ఇమ్మీడియట్గా తీసుకుని వెళ్ళి ఋతుపర్ణ మహారాజుకి అందజేయాలి అని చెప్పనేసేసి అతన్ని పంపించింది. వెళ్ళి రేపే దమయంతి స్వయంవరం. ఫర్ ఎగ్జాంపుల్ అతను 2 రోజులు ప్రయాణం చేసి వెళ్ళాడు అనుకోండి, రెండో రోజు సాయంత్రం వెళ్ళి, మహారాజా ఋతుపర్ణ మహారాజా, రేపు మార్నింగ్ దమయంతి స్వయంవరం, మీరు తప్పకుండా రావాలి, రాజపుత్రులందరూ వస్తున్నారు, దమయంతి సెకండ్ మ్యారేజ్ చేసుకోబోతోంది అని చెప్పి చెప్పాడు. ఎవరి సుదేవుడు అనేటువంటి బ్రాహ్మణుడు. చెప్పగానే అప్పుడు ఋతుపర్ణుడు, ఇదేంటి ఇంత షార్ట్ నోటీస్లో పెళ్లి వివాహం ఇన్ఫర్మేషన్ ఏంటి, ఇప్పుడు నేను పెళ్ళికి ఎట్లా వెళ్ళాలి, ఒక్క రోజులో సాధ్యమేనా అని ఆలోచిస్తూ ఈ యొక్క బాహుకుడు అనేటువంటి, అంటే నలుడిని పిలిచాడు. నలుడు బాహుకుడు అనే పేరుతో ఉన్నటువంటి నలుడిని పిలిచి, ఇట్లా ఒక్క రోజులో వెళ్ళటం సాధ్యమేనా, మనం విదర్భకి వెళ్ళాలని అనుకుంటున్నాను, కాకపోతే సాధ్యం అవుతుందా ఒక రోజులో అన్నాడు. ఆ మాటలు వినగానే నలుడు మనసు పరిపరి విధాలు పోయింది. దమయంతికి మళ్ళీ పెళ్ళా, ఏంటిది, నా జాడ తెలుసుకోవడం కోసం ఉపాయమా, లేదా నిజంగానే పెళ్లి చేసుకుంటుందో, ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా అని ఆలోచిస్తూ, సరే ఏదైనా కానీ నేను వెళ్తే కానీ ఇది సత్యం అసత్యమో తెలియదు, ఋతుపర్ణుడి పని అవుతుంది, నా పని పూర్తవుతుంది అని ఆలోచించుకొని, సరే మహారాజా ఒక్కరోజులో విదర్భ నగరానికి నిన్ను తీసుకెళ్తాను అన్నాడు. అని వెంటనే అశ్వశాలకు వెళ్ళిపోయి అశ్వాలన్నింటినీ టెస్ట్ చేయటం మొదలెట్టాడు నలుడు. ఈ యొక్క ఋతుపర్ణుడు మాట మాటికి అయిందా అయిందా అంటున్నాడు. ఉండండి మహారాజా, నేను అశ్వాలను చెక్ చేస్తున్నాను, ఫాస్ట్గా వెళ్ళాలి కదా మనం, ఏ గుర్రం బాగా వెళ్ళగలుగుతుంది ఫాస్ట్గా అనేది చెక్ చేస్తున్నాడు అనమాట. అదే అశ్వహృదయం చేస్తూ నలుడు మంచి లక్షణాలుగా ఉన్నటువంటి కొన్ని గుర్రాలని తీసుకొచ్చాడు. అవి చాలా బక్క చిక్కిపోయి ఉన్నాయి. ఋతుపర్ణుడికి కోపం వచ్చింది. ఈ బక్క చిక్కినటువంటి గుర్రాలతోటి నన్ను నువ్వు వివాహానికి విదర్భ నగరానికి తెల్లారిసరికి తీసుకెళ్తావా, ఏం జోకా తమాషానా, మోసం చేద్దాం అనుకుంటున్నావా నన్ను, అంత దూరం ఎట్లా వెళ్తాయా ఇంత బక్క చిక్కిపోయిన గుర్రాలు అన్నాడు. అప్పుడు నలుడు ఈ గుర్రాలకు ఉండేటువంటి కొన్ని లక్షణాలు చెప్పి, నేను చెప్తున్నాను, ఈ గుర్రాలు విదర్భ దేశానికి మనల్ని తీసుకెళ్ళగలవు, లేదు నువ్వు చెప్తే వేరే గుర్రాలను కట్టమంటే కడతాను అన్నాడు. వద్దు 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 వద్దు, నీకు అన్నీ తెలుసు కదా, మంచి గుర్రాలు నాలుగు గట్టు తొందరగా బాబు బయలుదేరదాము అన్నాడు. సరే రెడీ అయిపోయారు. సిద్ధం అయిపోయిన తర్వాత ఋతుపర్ణుడు రథం ఎక్కాడు. ఋతుపర్ణుడికి తోడుగా, నలుడికి తోడుగా సెకండ్ డ్రైవర్ ఉండాలి కదా ఎప్పుడైనా సరే రథం నడిపేటప్పుడు. ఒక్క డ్రైవర్కి ఏదైనా ఒంట్లో బాగాలేకపోతే ఇంకో ఆల్టర్నేటివ్ డ్రైవర్ అందరూ రాజుగారు. అందుకని పక్కనే ఉన్నటువంటి వార్ష్ణేయుడిని కూడా తోడు తీసుకుని వెళ్ళాడు ఈ యొక్క ఋతుపర్ణ మహారాజు. సరే, అప్పుడు వెంటనే రథం ఒక్కసారిగా స్టార్ట్ అయింది. ఒక్కసారిగా స్టార్ట్ అయ్యి వాయువేగ మనోవేగాలతో దూసుకెళ్తున్న రథాన్ని చూసి ఈ వెనకాల ఉన్నటువంటి వార్ష్ణేయుడికి డౌట్ వచ్చింది. ఈ నలమహారాజా ఏంటి మారువేషంలో ఉన్నాడా, ఇట్లా ఇంత బాగా రథం నడపగలిగినటువంటి వాడు ఈ భూమండలంలో ఒక నలమహారాజే.
ఏం నలుడు కాదు కదా, వయసు సరిపోతుంది కానీ రూపం సరిపోవట్లేదని ఆశ్చర్యపోతున్నాడు వార్ష్ణేయుడు. ఋతుపర్ణ మహారాజు కూడా ఈ స్పీడు, ఈ రైడింగ్ చూసి ఆశ్చర్యపోతూ ఉన్నాడు. రథం నదులు, పర్వతాలు, వనాలు చాలా ఫాస్ట్గా దాటుతోంది. ఉన్నట్టుండి ఈ ఋతుపర్ణ మహారాజు గారి ఉత్తరీయం గాలికి ఎగిరిపోయింది. ఓ ఒక్క నిమిషం ఆపోయా బాబు, బాహుక, ఓ బాహుక ఒక్క నిమిషం రథం ఆపోయా, నా ఉత్తరీయం ఎగిరిపోయింది అన్నాడు. అయ్యా అది పడింది వెంటనే మనం యోజనం దూరం వచ్చేసామన్నాడు. అంత స్పీడ్ జుప్పుని వెళ్ళిపోతుంది అనమాట రథం. అది చూడగానే వాళ్ళు ఆశ్చర్యపోయేలా వెళ్తూ ఉండగా దారిలో పెద్ద తాడి చెట్లతో ఉన్నటువంటి ఒక పెద్ద వనం కనపడింది. దాన్ని విభీతక వృక్షము అంటారనమాట. వెళ్తూ ఉన్నప్పుడు ఏదో మాటలు మాట్లాడుకుంటారు కదా జర్నీలో. ఈ ఋతుపర్ణ మహారాజు ఈ నలుడితో అన్నాడు, నీకు తెలుసా నాకు మ్యాథ్స్లో పర్ఫెక్ట్, నేను మ్యాథ్స్లో పర్ఫెక్ట్, నా బ్రెయిన్ పవర్ చాలా ఎక్కువ, ఈ చెట్లకి ఉన్నటువంటి ఆకులను నేను లెక్క పెట్టగలను అన్నాడు. ఈ చెట్లకి ఎన్ని పళ్ళు ఉన్నాయి, ఎన్ని ఆకులు ఉన్నాయో అన్నీ చెప్పగలను అన్నాడు ఋతుపర్ణ మహారాజు. అనగానే బాహుకుడు రథం నడుపుతూనే, రాజా మాటల్లో చెప్పడం ఏముంది, బడాయి చెప్పడం ఎవరైనా చెప్పుకుంటారు, నువ్వు చేతనైతే లెక్క పెట్టి చూపించు అన్నాడు. అనగానే అప్పుడు ఋతుపర్ణుడు ఈ కొన్నటువంటి చెట్ల మొత్తాన్ని కలిపి ఇన్ని ఆకులు ఉన్నాయి, ఇన్ని పళ్ళు ఉన్నాయి అన్నాడు. అనగానే అప్పుడు బాహుకుడు అన్నాడు, లెక్క పెట్టి చూడాలి, నువ్వు చెప్పింది కరెక్ట్ అవునా కాదో అన్నాడు. నువ్వు ఒక్క నిమిషం పాటు వార్ష్ణేయుడు కాస్త ఈ కళ్యాలు పట్టుకుంటే నేను గబక్క లెక్క పెట్టేస్తాను ఈ ఆకుల్ని అన్నాడు. అనగానే విపరీతమైన కోపం వచ్చింది ఎవరికి? ఋతుపర్ణుడికి. తెల్లారిసరికి పెళ్ళికి వెళ్ళాలి నాయన అంటే నువ్వు ఆకులు చెట్లు పళ్ళు లెక్క పెడతానంటావు ఏమిటి స్వామి, ముందు తొందరగా వెళ్ళాలి పద, తర్వాత చూసుకుందాం, ఇప్పుడు సమయం కాదు, ఆలస్యం చేసే సమయం కాదు అంటే, లేదు లేదు నేను లెక్క పెట్టాల్సిందే, నువ్వు చెప్పావు కదా నేను లెక్క పెట్టాల్సిందే, కావాలంటే నువ్వు వార్ష్ణేయుడిని తీసుకుని వెళ్ళిపో విదర్భ నగరానికి, నేను ఎక్కడే ఉండి లెక్క పెడతాను అంటే రాజుగారికి దిక్కు అసలు ఇది ఎక్కడ గొడవరా నాయన, నా నోరు ఊరుకోకుండా ఇక్కడ చెట్లు ఆకులు ఎన్ని ఉన్నాయో పళ్ళు ఎన్ని ఉన్నాయో అని నేను చెప్తే ఈయన ఏమన్నా లెక్క పెడతానంటాడు మార్గ మధ్యంలో జర్నీ ఆపేసి, పైగా మాట్లాడితే ఈయన తీసుకుపో కావాలంటే రథసారథిగా, నేను మాత్రం లెక్క పెట్టుకుని వస్తానంటాడు. పెచ్చా అని, బాబు బాబు నా మాట విను, నువ్వు తప్పితే ఇంత ఫాస్ట్గా సారథ్యం ఎవరు చేయలేరు, నా మాట విను, సరే లెక్కపెట్టు బాబు లెక్కపెట్టు అన్నాడు రాజుగారు. వెంటనే బాగా కూడా అక్కడ ఉన్నటువంటి చెట్లకి ఎన్ని చాకులు ఉన్నాయన్నీ లెక్క పెట్టేశాడు. లెక్క పెట్టేసేసి అప్పుడు అన్నాడు అనమాట, నాకు నీ యొక్క అక్షయ విద్య నాకు ఇస్తే నేను నీకు అశ్వరథాన్ని ఇస్తాను. మనకి కర్కోట కూడా చెప్పాడు కదా అక్షయ విద్య తీసుకో ఆయన దగ్గర నుంచి అని. అప్పుడు నువ్వు నాకు అక్షయ విద్యనిచ్చే, అందులో భాగమే ఇదంతా కూడా, ఈ యొక్క మ్యాథమెటిక్స్ క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా అక్కడి నుంచే వచ్చినాయి అనమాట. పర్ముటేషన్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా అక్షయ విద్యలో భాగమే, అందులోనే ఈ జూదం కూడాను. అందువలన కర్కోట కూడా ఆల్రెడీ చెప్పున్నాడు కాబట్టి ఈ నలమహారాజు ఏమన్నాడంటే, నాకు నీ అక్షయ విద్య నేను నీకు అశ్వహృదయాన్ని ఇస్తాను అన్నాడు. అనగా ఋతుపర్ణుడు, అలాగే నా అక్షహృదయాన్ని నీకు ఇస్తాను, నీ అశ్వహృదయాన్ని నీ దగ్గర ఉంచుకో, తర్వాత తీసుకుంటాను, ముందు బయలుదేరరా నాయన అన్నాడు. లేదు లేదు, ముందు నీ అక్షవిద్య నాకు ఉపదేశం చేయ అయితే అన్నాడు నల మహారాజు. అనగానే వెంటనే ఋతుపర్ణ మహారాజు తనకున్నటువంటి అక్షవిద్యని అక్కడికక్కడే నల మహారాజుకు ఉపదేశం చేశాడు. ఆ యొక్క తాడి చెట్ల వనంలో ఉపదేశం చేయగానే వెంటనే కలి అతని శరీరంలో ఇంక ఉండలేకపోయాడు. ఎందుకంటే అక్షవిద్య అనేది దైవదత్తమైనటువంటి విద్య. ఆల్రెడీ కలి నలుడి శరీరంలో కర్కోటకుడి విషబాధతోటి సతమతం అయిపోయి నోటంతా కక్కుతూ ఉన్నాడు, చాలా బాధపడుతూ ఉన్నాడు. ఒక్కసారిగా నలుడి శరీరం నుంచి బయటపడ్డాడు. బయటపడి విషం కక్కుకుంటూ చాలా తిప్పలు పడుతూ బయటకు వచ్చాడు కలి. అప్పుడు విషం తలిగిపోయినటువంటి కలి తన రూపంతో నలుడి మీద ఎదుర్కొని నిలబడ్డాడు. ఇంకెవరు కనపడట్లా, ఓన్లీ నలుడికి మాత్రమే కనపడుతూ ఉన్నాడు. కనపడుకుంటున్నప్పుడు అప్పుడు నలుడు అతన్ని శపించాలి అనుకున్నాడు. అప్పుడు అతను వణికిపోతూ, రాజా క్షమించు, నేను నీకు చాలా గొప్ప కీర్తినిస్తాను. నిన్ను అడవిలో వదిలిపెట్టేసినప్పుడు, నువ్వు అడవిలో వదిలిపెట్టేసినప్పుడు దమయంతి ఆల్రెడీ కోపంతో నన్ను శపించింది. ఆ శాపం బాధతోటి నానా తిప్పలు పడుతున్నాను. అంతేకాదు కర్కోటకుడి విషం బాధ కూడా రాత్రి పగలు నన్ను కాల్చేస్తోంది. ఎంతో దుఃఖంతో నీ శరీరంలో ఇన్నాళ్ళ నుంచి నేను ఉన్నాను, శరణ వేడుతున్నాను, నన్ను శపించొద్దు అని అడిగాడు కలి. అంతేకాకుండా ఓ నలమహారాజా, నిన్ను ఎవడైతే స్మరిస్తాడో వాడికి నా వల్ల భయం ఉండదు, అంటే కలి భయం లేదు, కలి లక్షణ కలిదోషాలు వాళ్ళని ఏమీ చేయలేవు అని అన్నాడు కలిపురుషుడు. ఈ విధంగా నలుని వేడుకున్నటువంటి ఆ కలిపురుషుడు అక్కడ ఉన్నటువంటి తాడి చెట్టు ఎక్కాడు. ఈ విధంగా కలి విడిచి వెళ్ళిపోవటం వలన ఒక రూపంలో తేడా అయితే ఉంది, కానీ నలుడు తిరిగి పూర్తి జవసత్వాలతోటి, ఆరోగ్యంతో, తేజస్సుతోటి, శక్తులతోటి ప్రకాశించాడు. కానీ రూపం మాత్రం అతను ఇంకా మార్చుకోవాలనుకోలేదు కాబట్టి మారలేదు, మిగతాదంతా మారిపోయింది. ఆ తర్వాత కలి ఆశ్రయించడం వల్లనే తాడి చెట్టు అప్రశస్తంగా మారి ఇళ్లల్లోనూ ఊళ్ళల్లోనూ ఎవరు కూడా వాటిని పెంచరు, ఊరి చివరిలోనే ఉంటాయి అవి. ఆ విధంగా అది అప్రశస్తం అయిందనమాట. ఈ యొక్క రథం ఎక్కి సాయంత్రానికి వాళ్ళు విదర్భ దేశం చేరారు. ఈ రథాన్ని యొక్క వేగము, శబ్దము, గమనము గ్రహించినటువంటి అక్కడే ఉన్నటువంటి ఈ యొక్క నలమహారాజు గారి రథానికి చెందినటువంటి గుర్రాలు ఆ గుర్తుపట్టి ఆనందంతో సకిలించడం మొదలెట్టినాయి. అందరూ కూడా ఈ లోపల దమయంతి కూడా ఆ రథఘోషను గుర్తుపట్టి ఇది నలమహారాజు యొక్క డ్రైవింగ్ సౌండే అని గమనించి గబగబా రాజప్రసాదం మీదకి వెళ్ళి చూస్తే బాహుకుడు కనపడుతున్నాడు, నలమహారాజు కనపడట్లేదు. ఆశ్చర్యపోయింది. సరే, రథం దిగినటువంటి ఋతుపర్ణ మహారాజు భీమరాజు గారి దగ్గరికి వెళ్ళి పరామర్శించాడు. అప్పుడు భీమరాజు గారు ఆయన చాలా సత్కారాలు చేశాడు ఈ యొక్క ఋతుపర్ణ మహారాజుకి. భీమరాజు గారు సత్కారాలు చేశారు. చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాతావరణం చూసి ఎక్కడ పెళ్లి యొక్క సన్నాహాలు ఏం కనిపించట్లేదు ఋతుపర్ణ మహారాజుకి. పెళ్లికి రమ్మన్నారు, ఇక్కడ చూస్తే ఏమీ లేవు, హడావడి అని చెప్పని ఆశ్చర్యపోతున్నాడు ఋతుపర్ణ మహారాజు. ఈ లోపల bheema మహారాజు గారు ఈ యొక్క రాకతోటి మాకు చాలా సంతోషమైంది, ఎందుకు వచ్చారు స్వామి అని అడిగారు. అడగగానే ఏంది పని పాట లేకుండా ఎంత దూరం ఎందుకు వచ్చాడని నేను అనుకుంటున్నాడు భీమరాజు గారు. ఏంటి ఎందుకు వచ్చారు స్వామి అని అడుగుతాడు ఏంటి, ఇన్విటేషన్ పంపించని ఋతుపర్ణ మహారాజు అనుకుంటున్నాడు. సరే నెమ్మదిగా తెలుసుకుందామని ఒకళ్ళు వాళ్ళు అనుకున్నారు మనసుల్లోనే. కామ్గా సార్ మీరు రెస్ట్ తీసుకోండి అని భీమరాజు గారు వెళ్ళిపోయారు. ఈ లోపల దమయంతి ఈ బాహుకుడిని పరీక్షించడం మొదలెట్టింది. కేసిని అనేటువంటి ఒక పరిచారకని పిలిచి అతనితో మాట్లాడరమ్మని పంపించింది. పంపించినప్పుడు ఆమె వెళ్ళి, మా దమయంతి రాణి గారు మీ గురించి తెలుసుకోవాలని కోరుతోంది, మీరు ఎప్పుడు బయలుదేరారు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడిగింది ఆ కేసిని అనేటువంటి పరిచారకి బాహుకుడిని. అడిగినప్పుడు నేను రాజుగారు ఇట్లా పెళ్ళని చెప్పంటే వచ్చాను, నేను ఆయన సారథిని అన్నాడు. ఇంకొక ఆయన కూడా వచ్చాడే, ఆయన ఎవరు అంటే ఆయన కూడా వార్ష్ణేయుడు ఇంకొక సారథి, మాకు సెకండ్ డ్రైవరు ఈ రథానికి అన్నాడు. అయితే వెంటనే ఆమె అక్కడితో ఆ కేసుని అనేటువంటి చెలికత్త అక్కడితో ఆగకుండా, మీకు నలమహారాజు గురించి ఏమన్నా తెలుసా, ఆయన గురించి అన్నాడు అడిగింది. అడగంగానే ఈ నలమహారాజు బాహుకుడి వేషంలో ఉన్నాడు కదా, అతడు గూఢంగా తిరుగుతున్నాడు, అతడు గూఢంగా అజ్ఞాతంగా తిరుగుతూ ఉన్నాడు అని చెప్పాడు. విషయం చెప్పకుండా నేనే ఆయన చెప్పలేదు. అప్పుడు మళ్ళీ అయోధ్యలో బ్రాహ్మణుడు మొదట్లో చెప్పాడు చూసారా, ఒక స్టేట్మెంట్ ఇచ్చాడని చెప్పాను కదా, యొక్క ఇష్టపడేటువంటి నీ యొక్క ప్రియురాల్ని విడిచిపెట్టి సగం వస్త్రం చింపుకుని ఎక్కడికే వెళ్ళిపోయావు, నువ్వు ఏ స్థితిలో విడిచిపెట్టి వెళ్ళావో ఆమె అదే స్థితిలో ఇంకా దుఃఖిస్తూ ఉంది అని ఒక స్టేట్మెంట్ ఉంది కదా, ఆ స్టేట్మెంట్నే యాజ్ it ఈజ్గా చెప్పింది కేసుని. చెప్పినప్పుడు మళ్ళీ అప్పుడు ఇతడు యథాప్రకారం ఇంతకుముందు ఏదైతే ఆ బ్రాహ్మణుడితో అన్నాడో అదే మాటలో మళ్ళీ రిపీట్ చేశాడు, అతను ఏ స్థితిలో చేశాడో అని చెప్పనేసేసి సమాధానం చెప్పాడు. కేసుని వెంటనే దమయంతి దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడమ్మా, మళ్ళీ అదే స్టేట్మెంట్ రిపీట్ చేస్తున్నాడు అనంది. నలుడే అయి ఉంటాడు అని ఆమె డౌట్ వచ్చేసింది దమయంతికి. కాదు ఎలాగా అని ఈసారి మళ్ళీ వెళ్ళి అతడి చేష్టలన్నీ పరిశీలించరా అని ఈ కేసుని మళ్ళీ పంపించింది దమయంతి. మళ్ళీ ఆమె వచ్చి అవన్నీ గమనించి కొంతసేపు నలమహారాజు చేసేటువంటి పనులన్నీ గమనించి వెనక్కి వచ్చింది. వెనక్కి వచ్చి అప్పుడు దమయంతితో చెప్తోంది, అతను సామాన్య మానవుల్లా కనిపించట్లేదమ్మా, అతని చేష్టలన్నీ కూడా చాలా గొప్పగా ఉన్నాయి. వంట చేయడం కోసం కట్టెలు తీసుకుని సూర్యుడికి చూపిస్తే ఆ కట్టెలు వెలుగుతూ ఉన్నాయి. నీళ్లు లేని పాత్ర తీసుకొచ్చి ఇలా చూడగానే అందులోంచి నీళ్లు పుట్టాయి.
అతను నలిపేసిన పువ్వుల్ని చేతుల్లో పట్టుకుంటే మళ్ళీ సువాసనలు వెదజల్లుతూ ఉన్నాయి, యథాప్రకారంగా ప్రకాశిస్తూ ఉన్నాయి, సువాసనలు వెదజల్లుతూ ఉన్నాయి అని చెప్పింది. దాంతో దమయంతికి ఆరాటం పెరిగిపోయింది. సరే, అతను వండినటువంటి పదార్థాలు కొన్ని తీసుకురా అని చెప్పని మళ్ళీ కేశిని పంపించింది. అప్పుడు అతను వండిన పదార్థాలు కొన్ని తీసుకొచ్చినప్పుడు అది రుచి చూసినప్పుడు దమయంతికి అర్థమైంది, ఇది ఆయన వంటే, ఇంగువ తక్కువ వేస్తాడు, అల్లం ఎక్కువ వేస్తాడు, ఉప్పు తక్కువ వేస్తాడు, కారం ఎక్కువ వేస్తాడు. గుర్తుపట్టింది. గుర్తుపట్టి ఇది నలుడు వంటే అని నిర్ధారణ చేసుకుంది. వెంటనే మళ్ళీ ఏం చేసింది, తన పిల్లలిద్దరినీ ఇచ్చి ఈ కేసుని ఇచ్చి పంపించింది. వాళ్ళని చూడంగానే ఆ యొక్క బాహుకుడు రూపంలో ఉన్నటువంటి, బాహుకుడు అనే పేరుతో ఉన్నటువంటి నలుడు వాళ్ళని దగ్గరికి తీసుకుని కౌగులించుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని మళ్ళీ కళ్ళు తుడుచుకుని, నా ఇద్దరు పిల్లలు కూడా ఎలాగే ఉంటారమ్మా, వీళ్ళని చూస్తే వాళ్ళ జ్ఞాపకం వస్తున్నారు అని చెప్పి, అమ్మ మాటి మాటికి ఇట్లా రాకమ్మా, చూసే వాళ్ళకి బాగుండదు, మేము అతిథులం కదా ఇక్కడికి, నువ్వు మాటి మాటికి రావద్దు అని చెప్పని ఆ కేసునైనటువంటి చెలికత్తికి ఆ పిల్లలిద్దరిని ఇచ్చి పంపించేశాడు ఈ యొక్క నలుడు. ఇదంతా విని దమయంతి నిర్ధారణ చేసుకుని డౌట్ లేదు, ఇతడు నలుడే అని చెప్పి అనేసేసి అనుకుని తల్లిదండ్రులు ఇద్దరిని పిలిచి, అమ్మా నాన్న, ఆ వచ్చినవాడు నలుడే, నేను డైరెక్ట్గా మాట్లాడతాను అని చెప్పనేసి డైరెక్ట్గా పిలిపించుకుంది బాహుకుడిని. అప్పుడు డైరెక్ట్గా ఎదురుకుండా నిలబెట్టి నిజం చెప్పి ఎవరు నువ్వు అని అడిగారు. అప్పుడు వెంటనే నలుడు, నేను నీ భర్త అయినటువంటి నలుడినే, కాకపోతే నువ్వు రెండో పెళ్లి చేసుకోవటం ఏంటి, ఇదేం విడ్డూరం అని అడిగాడు. కడుపులో బాధ ఉంది కదా నలుడికి, దమయంతి రెండో పెళ్లి చేసుకుంటుందని, అందుకని ఫస్ట్ నిష్ఠూరంగా మాట్లాడాడు నలుడు కూడా. అంటే అప్పుడు నేను కావాలని నీ సంగతి తెలుసుకోవడం కోసం, నేను ఇక్కడ రప్పించడం కోసం ఎంత చేశానయ్యా, అరేంజ్మెంట్స్ ఏమైనా ఉన్నాయా చూడు అని ఆమె శపథం చేసి చెప్పింది దమయంతి. అప్పుడు ఆకాశవాణి కూడా దమయంతి ఆ ఉద్దేశంతో చేయలేదయా, నీకోసమే చేసిందని కూడా ఆకాశవాణి పలికింది. పలకగానే వెంటనే నలుడు సంతోషంతో వెంటనే కర్కోటక నాగుని స్మరించగానే అతని దివ్యాభరణాలు ఆ యొక్క అప్పుడు నలుడు ఆ యొక్క కర్కోటకుడు ఇచ్చినటువంటి వస్త్రాలు ధరించి అతన్ని స్మరించగానే అతని యథారూపం తిరిగి అతనికి లభించింది. అప్పుడు భార్యాభర్తలు కలవటంతో విదర్భ నగరంలో గొప్ప ఉత్సవం జరిగింది. అప్పుడు ఋతుపర్ణుడు నలుడిని చాలా అభినందించి, నా వల్ల ఏమైనా అపచారం జరిగితే క్షమించు అని చెప్పని వేడుకొన్నాడు. మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా, నువ్వు నాకు ఈ విషయం నాడే చెప్పలేదు అని చెప్పనేసి ఒకళ్ళొకళ్ళు కౌగిలించుకుని పాత మిత్రులు, యాక్చువల్ ఋతుపర్ణుడు నలుడు ఒకప్పుడు ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళిద్దరు ఒకళ్ళొకళ్ళు కౌగిలించుకుని ఆనందంతో అన్నీ తలుచుకున్నారు గతంలో జరిగిన విషయాలన్నీ. అప్పుడు నలుడు అన్నాడు, నువ్వు నా దగ్గర అశ్వహృదయం దాచుకున్నావు కదా, నేను ఇవాళ నువ్వు నాకు అక్షహృదయం నేర్పావు, నేను నీకు అశ్వహృదయం నేర్పాలి రా అని చెప్పనేసేసి నలుడు చాలా గౌరవంతో ఋతుపర్ణుడికి అశ్వహృదయాన్ని నేర్పేశాడు. దాంతో ఇద్దరు ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకున్నట్టయింది. అప్పుడు ఋతుపర్ణుడు ఇంకొక సారథిని కుదుర్చుకుని తిరిగి తన స్వగృహానికి స్వనగరానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నలుడు లిమిటెడ్ సైన్యంతో నిషధ దేశానికి వెళ్ళి పుష్కరుడితోటి, నువ్వు జూదమాడతావా, యుద్ధం చేస్తావని అడిగాడు. అడిగితే అప్పుడు పుష్కరుడు అన్నాడు, జూదంలో ఈసారి నిన్ను ఓడించి దమయంతిని కూడా నేనే పొందుతాను అని పుష్కరుడు జూదానికి సిద్ధపడ్డాడు. ఈ యొక్క నలమహారాజు అవలీలగా ఆ యొక్క జూదంలో గెలిచి తర్వాత వాడిని క్షమించి వాడి రాజ్యం వాడికి ఇచ్చి పంపించేశాడు. పంపించేసిన తర్వాత అప్పుడు దమయంతి దేవి తన పిల్లలతో పాటు నిషధ దేశం చేరింది. ఆ విధంగా నలమహారాజు తన భార్య బిడ్డలతో చాలా కాలం సుఖంగా రాజ్యాన్ని ఏలుకున్నాడు. ఈ విధంగా మహాభారతంలో అద్భుతమైన కథల విశేషం ఏంటంటే, కర్కోటక నాగుడు, దమయంతి, నలుడు, ఋతుపర్ణుడు ఈ నలుగురిని కీర్తించిన వాళ్ళకి కలిబాధ ఉండదు అని వ్యాసమహర్షి చెప్తాడు. కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షి కీర్తనం కలినాశనం. ఇది మహాభారతంలో ఉన్నటువంటి శ్లోకం. వీళ్ళు నలుగురిని కూడా తలుచుకుంటే కలిదోషాలు శని దోషాలు అంటవని చెప్పని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ తర్వాత ఈ విధంగా బృహదశ్వుడు ఈ యొక్క ధర్మరాజుకి ఈ నలుడి యొక్క కథలు చెప్పి, నిన్ను మళ్ళీ దుర్యోధనుడు మళ్ళీ నిన్ను కపట ద్యూతానికి పిలవచ్చేమో అని భయపడుతున్నావు కదా, భయపడకు, నాకు అక్షవిద్య తెలుసు అని ఈ బృహదశ్వ మహర్షి ఎవరైతే ఉన్నారో తనకు తెలిసినటువంటి అక్షవిద్యని ధర్మరాజుకు ఉపదేశం చేశాడు. అంటే ఈసారి ధర్మరాజు దుర్యోధనుడితో కానీ శకునితో కానీ జూదం ఆడితే ఎవరు గెలుస్తారు? ధర్మరాజే గెలుస్తాడు. ఈ విద్య ఎవరు ఉపదేశం చేశారు? ఈ బృహదశ్వుడు అనేటువంటి మహర్షి ఆయనకు ఉపదేశం చేశాడు. ఈ విధంగా బృహదశ్వుడు ధర్మరాజుకి అక్షవిద్య కాకుండా అశ్వవిద్య కూడా, మనం నలమహారాజుకు తెలిసినటువంటి అశ్వవిద్య ఏదైతే ఉందో దాన్ని కూడా ధర్మరాజుకు ఉపదేశం చేసి ఆయన తన యొక్క సంధ్యావందన కార్యక్రమం కోసం అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.